హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు మసాలా ఎగ్ పులుసు జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుందంటే చాలా ఈజీ. సో దానికి కావాల్సింది ఫస్ట్ పావు కిలో ఆనియన్స్ తీసుకున్నానండి. దాన్ని ఇలా మిక్సీకి కోర్స్గా కొట్టుకున్నాను అనమాట, మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా. అదేవిధంగా టమోటోస్ కూడా నేను తీసుకున్నానండి. మన గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా ఎక్కువే తీసుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను అండ్ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆయిల్ వేసి చెక్క, లవంగ అండ్ బిర్యానీ ఆకు అండ్ జీలకర్ర, మెంతులు వేసుకున్నానండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఏదైతే ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా ఇందులోకి వేసేసి ఇది బాగా పచ్చివాసన పోయి మగ్గేంత వరకు పెట్టుకోవాలండి. సో ఇందుకోసం కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసేస్తానండి వేగడానికి. ఇది బాగా మగ్గాక నేను టమాటోస్ యాడ్ చేస్తున్నాను. పేస్ట్ ఏదైతే కొట్టుకున్నామో అందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇవంతా బాగా మగ్గిపోయాక లాస్ట్లో నేను చింతపండు యాడ్ చేస్తున్నాను. ఏదైతే గుజ్జు ఉందో అది దీంట్లోకి యాడ్ చేసేసాక సో కొద్దిసేపు అలా మూత పెట్టేస్తానండి పచ్చివాసన పోయేంత వరకు. సో తర్వాత గుడ్డు ఉంది కదా, ఇలా బాయిల్ చేసి పెట్టుకుని పీల్ అవుట్ చేసుకున్నాక ఇలా బాగా కట్ చేసేసి ఇందులో వేసేసి మూత పెట్టేస్తానండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగా మగ్గిపోయి స్పైసీగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ weekend. So don't miss it. Subscribe to my channel. Bye.